Om Namo Venkatesaya. Welcome back to my channel. ఎవరైనా కొత్తగా ఈ వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీరు ఈ వీడియో చూసి మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా 10 మంది భక్తులకైతే చేరుతుందండి. ఇప్పుడు వైకుంఠ ద్వార దర్శనం అయితే అయిపోయిందండి. జనవరి 1వ తేదీకి అయితే మనకైతే కంప్లీట్ అయిపోయింది 10 రోజుల వైకుంఠ ద్వార దర్శనము. ఆ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో గారు శ్రీ ఏవి ధర్మారెడ్డి గారు అయితేనా ఒక పత్రికా ప్రకటనలో అయితే ఎంతమంది వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్నారు, ఎలా అని చెప్పేసి ఈ వివరాలు అయితే మనకైతే టీటీడీ నుంచి అయితే అప్డేట్స్ అయితే వచ్చాయండి. 6.47 లక్షల మందికి వైకుంఠ ద్వార దర్శనం అయితే చేసుకున్నారు అని చెప్పేసి మీడియా సమావేశంలో టీటీడీ ఈవో గారు ఏవి ధర్మారెడ్డి గారు అయితే తెలిపారండి. వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని డిసెంబర్ 23 నుండి జనవరి 1వ తేదీ వరకు 10 రోజుల పాటు 6.47 లక్షల మంది భక్తులకి శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనం కల్పించామని టీటీడీ ఈవో ఏవి ధర్మారెడ్డి గారు అయితే తెలిపారు. తిరుమల అన్నమయ్య భవనంలో మంగళవారం ఈవో మీడియా సమావేశం అయితే నిర్వహించారు. ఈ సందర్భంగా ఈవో గారు మాట్లాడుతూ భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వారికి నిర్దేశించిన సమయంలోనే సంతృప్తికరంగా స్వామివారి దర్శనం కల్పించామని చెప్పినారు. దర్శించుకున్న భక్తులతో పాటు అన్నప్రసాదాలు స్వీకరించిన భక్తుల సంఖ్య గతం కంటే పెరిగిందనేసి చెప్పారు. భక్తులు క్యూ లైన్లలో చలికి ఇబ్బందులు పడుతూ ఎక్కువ సమయం వేచి ఉండ నివారించేందుకు టైం స్లోకన్లు జారీ చేశామన్నారు. 10 రోజులు కలిపి VIP break దర్శనానికి సంబంధించి మొత్తం 19,255 టికెట్లు జారీ చేశామని, 18,578 మంది హాజరు కాగా 677 మంది గైర్హాజరయ్యారు తెలిపారు. దాతలకి బ్రేక్ దర్శనానికి సంబంధించిన ఆన్లైన్లో మొత్తం 6,858 టికెట్లు బుక్ చేసుకున్నారని, 6,380 మంది హాజరయ్యారనేసి తెలిపారు. శ్రీవాణి దాతలకి మొత్తం 20,000 ఎస్సిడి టోకన్లు జారీ చేశామని, 19,083 మంది హాజరు కాగా 917 మంది గైర్హాజరయ్యని తెలిపారు. 300 ప్రత్యేక దర్శనానికి సంబంధించి మొత్తం 2.25 లక్షల టికెట్లను ఆన్లైన్లో బుక్ చేసుకున్నారని, 1,97,524 మంది హాజరయ్యారని చెప్పేసి తెలిపారు. సర్వదర్శనం టైం స్లాట్ టోకన్లు అయితే మనకి 4.23 లక్షలు మంజూరు చేశామని, 3,24,102 మంది హాజరు కాగా 90,850 మంది గైర్హాజరయ్యారని చెప్పేసి ఆ ప్రకటనలో అయితే ఈవో గారు తెలిపారు. అదేవిధంగా ఈ 10 రోజులు కలిపి 40.20 కోట్ల ఆదాయం అయితే అందిందని చెప్పేసి, 17.81 లక్షల మంది అన్నప్రసాదాలు, 35.60 లక్షల మంది లడ్డూ ప్రసాదాలు స్వీకరించారని తెలిపారు. 2.14 లక్షల మంది భక్తులు తలనీలాలు అయితే సమర్పించుకున్నారని చెప్పేసి ఈవో గారు అయితే తెలిపారండి. అంటే వైకుంఠ ద్వార దర్శనం అనేది మనకి చాలా బాగా జరిగింది అని చెప్పేసి తెలియజేయడం అని చెప్పి.
తెలియజేశారండి. అలిపిరి నడక మార్గంలో ఏర్పాటు చేసిన ట్రాప్ కెమెరాల ద్వారా చిరుత, ఎలుకబంటి సంచారాన్ని గుర్తించినప్పుడు వెంటనే భక్తులని అప్రమత్తం చేసి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. రాష్ట్ర అటవీ శాఖకి 3.5 కోట్లు అందించామని, దీంతో అత్యాధునిక ట్రాప్ కెమెరాల కొనుగోలుతో పాటు ఇతర చర్యలు చేపడతామని చెప్పేసి తెలియజేశారండి ఈ సందర్భంగా ఈవో గారు అయితే. అదేనండి మనకి వైకుంఠ ఏకాదశి సమాచారం అయితే మనకి జనవరి 1వ తేదీకి అయితే పూర్తిగా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు సర్వదర్శనం టోకన్లు అయితే మనకు తిరుపతిలో అయితే 3 ప్రాంతాలలో ఇస్తున్నారు. అది వచ్చేసి శ్రీనివాసము, నెక్స్ట్ విష్ణు నివాసము, అలాగని కాలినడక భక్తులకి ఇక్కడైతే మనకు అలిపిరి దగ్గర అయితే భూదేవి కాంప్లెక్స్లో అయితే ఇస్తున్నారండి. కాలినడక మార్గంలో పోయే భక్తులకైతే టికెట్ తీసుకున్నా కూడా మనం కాలినడక మార్గంలో వెళ్ళొచ్చు. అట్లే లేదంటే రోడ్డు ద్వారా అయినా కూడా మన వెహికల్స్లో అయితే వెళ్ళవచ్చునండి. ఈ సదుపాయం అయితే ఉంది. అలాగనే శ్రీవారి మెట్టు మార్గంలో కూడా మనకు టికెట్ అయితే ఇస్తున్నారండి. ఈ అవకాశాన్ని భక్తులందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుకొంచున్నాము. ఒకవేళ ఇక్కడ టోకన్స్ దొరకని పక్షంలో కూడా మనం తిరుమలలో నేరుగా మనం సర్వదర్శనం క్యూ లైన్లోకి ఎంటర్ అయినాము అంటే అక్కడ కూడా మనకు దర్శనం అనేది మనకి జరిగిపోతుంది. కానీ లేట్ అయితే అవ్వచ్చునండి, కానీ దర్శనం అయితే అవుతుందండి. అదేనండి మనకైతే ఇప్పుడు వైకుంఠ ద్వార దర్శనం అంతా అయిపోయేసి మామూలు దర్శనానికైతే మనకైతే ఇలా జరుగుతోందండి. అలాగానే మనకైతే టోకన్స్ ఉంటేనే దర్శనము, లేకపోతే దర్శనం ఉండదు అని చెప్పేసి సర్వదర్శనానికి వెళ్ళినా కూడా మనకైతే దర్శనం అవ్వచ్చునండి. మనకి ఇప్పుడు వరకు అయితే మార్చి నెలకు సంబంధించిన వరకు అయితే 300 రూపాయలు అన్ని టికెట్స్ అయితే అయిపోయాయండి. ఈ విషయాన్ని అయితే భక్తులు గమనించగలరు. ఓం నమో వెంకటేశాయ.